హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు పంప్కిన్తో హల్వా స్వీట్ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను ఈ వీడియోలో. మరి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ గుమ్మడికాయని తీపి గుమ్మడికాయ అంటారు. దీంతో మనం కూర అయినా చేసుకోవచ్చు, అలాగే స్వీట్ కూడా చేసుకోవచ్చు. పిల్లలు కూర ఇష్టంగా తినరు కదా, అలాంటప్పుడు ఇలా స్వీట్ చేసి పెడితే ఇష్టంగా తింటారు. గుమ్మడికాయ తింటే పిల్లలకి చాలా మంచిది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అందుకని కంపల్సరీ పిల్లలకు అప్పుడప్పుడు ఇలాంటివి కూడా పెడుతూ ఉండాలి. ఈ గుమ్మడికాయని అలా కట్ చేసుకొని హాఫ్ క్వాంటిటీ తీసుకున్నాను నేను. మిగిలిన హాఫ్ క్వాంటిటీతో కూర చేశానండి. కూర కూడా చాలా బాగా వచ్చింది. మీకు ఈ వీడియో ఎండ్ కార్డులో పెడతాను, ఆ వీడియోని ఒకసారి తప్పకుండా చూడండి. కూర కూడా ఈజీగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంది. ఒకసారి ఆ వీడియో చూసి మీరు కూడా కూర కూడా చేసుకోవచ్చు. అలా ముక్కలు కట్ చేసుకొని ఆ లోపల ఉన్న పీచు అంతా క్లీన్ చేసేసుకొని మొత్తం నీట్గా చేసేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ పైన ఉన్న తొక్కను కూడా తీయాలన్నమాట. గుమ్మడికాయ పైన తొక్క ఉంటుంది కదా, స్వీట్కి తొక్కను కూడా తీసివేయాలి. అదే కూర చేసుకుంటే మనం తొక్క తీయక్కర్లేదు. ఈ స్వీట్ చేయటం చాలా ఈజీగా ఉంది, కానీ ఈ పీల్ చేయటమే కొంచెం కష్టంగా ఉంది. పీల్ అంత తొందరగా ఈజీగా రావట్లేదు, కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. చాకు కొంచెం షార్ప్ చాకు తీసుకొని ఇలా తీసుకుంటే కొంచెం ఈజీగా ఉంది. అలా మొత్తం పీల్ చేసేసుకున్న తర్వాత ఆ ముక్కల్ని శుభ్రంగా వాష్ చేసుకొని నీట్గా తురుముకోవాలి. ఇలా మన ఇంట్లో తురిమేవి ఉంటాయి కదా, వాటితో తురుముకుంటే సరిపోతుంది. పీల్ చేయటం కష్టంగా ఉంది కానీ తురమటం చాలా ఈజీగానే ఉంది, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తురుముకుంటే సరిపోతుంది. అలా మొత్తం తురుముకున్న తర్వాత ఇప్పుడు కొలతగా ఒక బౌల్లోకి ఈ తురుముని తీసుకుందాము. నేను ఈ బౌల్తో బౌల్ నిండా తురుము తీసుకుంటున్నాను. అలాగే సేమ్ బౌల్తో దీనికి సరిపడా స్వీట్ని ఒక హాఫ్ క్వాంటిటీ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. బెల్లంతో చేస్తేనే ఈ స్వీట్ బాగుంటుంది. షుగర్ కన్నా కూడా బెల్లం అయితేనే బాగుంటుంది. అలాగే మన ఆరోగ్యానికి కూడా బెల్లం మంచిది కదా, బెల్లంతోనే తీసుకోవాలి. హాఫ్ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. అంటే రెండు కప్పులు తురుము అయితే ఒక కప్పు బెల్లం అన్నమాట. ఇంకా అంతకంటే ఎక్కువ తీసుకోనక్కర్లేదు. ఆల్రెడీ మనకి గుమ్మడికాయల్లో కూడా స్వీట్నెస్ ఉంటుంది కదా, ఈ స్వీట్ సరిపోతుంది. తర్వాత ఒక పాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని ఆ నేతిలో కొంచెం జీడిపప్పులు దోరగా వేయించి పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే నెయ్యిలో మనం ముందుగా తురుము పెట్టుకున్న తురుము ఉంది కదా, ఆ తురుముని యాడ్ చేసి హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ దగ్గరుండి అలా తిప్పుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో ఎందుకంటే మనకి గుమ్మడికాయల్లో ఉండే ఒగరు అంతా పోతుంది, అలాగే ఏదైనా స్మెల్ లాగా వస్తుంది కదా, ఆ స్మెల్ కూడా పోతుంది అనమాట. అలా హై ఫ్లేమ్లోనే వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు, బాగా దగ్గరికి వచ్చేంత వరకు కళాయి తిప్పుకుంటూ ఉండాలి. మనకి గుమ్మడికాయ తురుములో వాటర్ ఎక్కువేమీ రాదు, చాలా ఫాస్ట్గానే వాటర్ ఎవాపరేట్ అయిపోతుంది, త్వరగానే దగ్గరికి వచ్చేస్తుంది అనమాట.
అలా మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత మనం ముందుగా తీసుకున్న బెల్లాన్ని కరిగించి ఇప్పుడు వడపోసుకొని దీనిలోకి తీసుకుందాము. అలా బెల్లాన్ని కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలయి తిప్పుకోవాలి. బెల్లం యాడ్ చేసిన తర్వాత మన కన్సిస్టెన్సీ అంతా లూజు లూజుగా ఉంటుంది. అలాగే హై ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా కలయి తిప్పుకుంటూ దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఈ స్వీట్ చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. మనకి మొత్తం ఈ ప్రాసెస్ అంతా కలిపి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే ఉంటుంది. గుమ్మడికాయ త్వరగా ఉడికిపోతుంది. అలాగే బెల్లం కన్సిస్టెన్సీ కూడా చాలా ఫాస్ట్గా దగ్గరికి వచ్చేస్తుంది. బాగా దగ్గరికి వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యితో కూడా తిప్పుకుంటూ అలా ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు నెయ్యి ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలా నెయ్యి కూడా వేసిన తర్వాత మొత్తం బాగా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకొని తర్వాత కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. యాలకుల పొడి యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా కలయి తిప్పుతూ ఉడకనివ్వండి. మొత్తం మన కన్సిస్టెన్సీ ఎలా వస్తే మనకి హల్వా రెడీ అయిపోతున్నట్లే. ఇలా కొంచెం బాగా దగ్గరికి వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించి ఉంచుకున్న జీడిపప్పులు కూడా యాడ్ చేసుకుంటే మనకి హల్వా రెడీ అయిపోయినట్లే. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. పిల్లలు కనుక డ్రై ఫ్రూట్స్ అయ్యి ఇంకా ఇష్టంగా తింటుంటే కనుక ఇంకా అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. నేనైతే ఒక జీడిపప్పుల్ని యాడ్ చేశాను. ఇంకా బాదము, పిస్తా, కిస్మిస్లు అవి కూడా యాడ్ చేసుకుంటే పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు. ఈ హల్వా మనం ఒక వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకొని తిన్నా కూడా టేస్ట్ బాగుంటుంది, ఫ్రెష్గానే ఉంటుంది. అప్పటికప్పుడు వేడివేడిగా తల ఒక బౌలు తినేసేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. మనకు ఆ గుమ్మడికాయ పలుపు తగులుతూ స్వీట్ స్వీట్గా డ్రై ఫ్రూట్స్తో చాలా బాగుంటుంది తినటానికి. మరి ఈసారి ఎక్కడన్నా ఈ గుమ్మడికాయ కనిపిస్తే కనుక తీసుకువచ్చి ఇలా పిల్లలకి స్వీట్ చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఇలాంటి వెరైటీ వీడియోల కోసం మా శివకుమారి వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.